నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పన్నెండు వేల ఏడు వందల నలభై ఏడు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఏడు వేల నాలుగు వందల డెబ్బై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల ఆరు వందల ఎనభై ఐదు రూపాయల వద్ద సేలుగుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదహారు వేల ఎనిమిది వందల యాభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట ఎనభై మూడు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు పద్దెనిమిది వందల ముప్పై రూపాయల వద్ద వంద గ్రాములు పద్దెనిమిది వేల మూడు వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష ఎనభై మూడు వేల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర నలభై ఐదున్నర తొమ్మిది వందల ముప్పై వద్ద సేలుగుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై ఏడు దినార్ల ఐదు వందల యాభై పిల్స్ వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ముప్పై ఐదు దినార్ల తొమ్మిది వందల పిల్సు వద్ద పద్దెనిమిది క్యారెట్ ఒక గ్రాము బంగారం ధర ముప్పై దినార్ల ఏడు వందల విలుసు వద్ద సేల్ అవుతు ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము పదివేల ఎనిమిది వందల ముప్పై మూడు రూపాయలు అవుతుంది పది గ్రాములు ఒక లక్ష ఎనిమిది వేల మూడు వందల ముప్పై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఎనిమిది వేల ఐదు వందల ఇరవై రూపాయలకి అయితే ఉంది అలాగే ఈ రోజు బంగారం ధరల్లో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వివరిత కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్